నమస్కారం అండి, నా పేరు అఖిల్, మాది రామ్లాల్ మండప్, వెంకంపేట్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ప్రపంచంలోనే దేశంలోనే ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా స్ఫటిక లింగాలతోని గణపతి చేపించినామండి. ఈ లింగం సుమారు పదివేల లింగ పదివేల స్ఫటిక లింగాలతో చేపించాం. మొత్తం పూర్తిగా మట్టి, గరక, గడ్డితో చేపించినాము. పర్యావరణానికి హాని కాకుండా ఎటువంటి కెమికల్స్ వాడకుండా చేపించినాం. లాస్ట్ ఇయర్ కూడా రుద్రాక్ష గణపతి మట్టితోనే చేపించినాం. ఆ గణపతికి మళ్ళీ వెరైటీగా ఉండడం కోసం మళ్ళీ ఈసారి స్ఫటిక లింగాలతో చేపించడం జరిగింది.
ఏ వచ్చింది?
మీ ఈ గణపతిని నాందేడ్లో తయారు తయారు చేయడం జరిగింది. వాళ్ళు సగం అక్కడ తయారు చేయించి సగం ఇక్కడ తయారు చేసారండి.
శాంతి. మేము ప్రత్యేకంగా ఎన్న ఎక్కడా లేని విధంగా సుమారుగా పదివేల నూట పదహారు లింగాలతోని, స్ఫటిక లింగాలతోని వినాయకుని విగ్రహాన్ని తయారు చేయడం తయారు చేయించడం పడింది. పర్యావరణానికి హాని కలగకుండా, ఎటువంటి కెమికల్స్ లేకుండా పూర్తిగా మట్టితోని, గరకతోని మా వినాయకుడిని తయారు చేయించడం జరిగింది. మేము ప్రత్యేకంగా పదిహేడవ వార్షికోత్సవ సందర్భంగా స్ఫటికలింగాలతోని వినాయకుడిని తయారు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ రుద్రాక్ష గణపతిల రుద్రాక్షతోని గణపతులను తయారు చేయించాము. ఇంకా ముందు ముందు ఇంకా చాలా వెరైటీగా పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా విగ్రహాలను తయారు చేపిస్తాము.
This is Aditya from Sircilla, Venkampet. We have recently created the Go- Linga uh, Ganesh. Last year we have created uh, Rudra Ganesh. This uh, Ganesh special is ten thousand sixteen lingas were used in this uh, making Ganesh. We have choose this method of uh, making Ganesh because it is eco- ecologically friendly. Using plaster of Paris is very harmful to environment. That's why you used this type of construction method in Ganesh making. Only clay and sticks, straw is used in this construction of Ganesh. Thank you for watching this.